33వ వార్డు అని చెప్పి రకరకాల అన్ని వార్డులో భూ సమస్యలు ఉన్నాయి. భూ సమస్యలన్నిటికీ నేను కూర్చోబెట్టి ఒక్క సమస్య కోసం రాలా. ఎవడు వైజాగ్లో అడ్డగోలుగా భూమిని ఆక్యుపై చేసుకున్నా, అమాయకులు సామాన్యులు భూమి అడ్డగోలుగా ఆక్యుపై చేసుకున్నా, నేను మీకు మాటిస్తున్నా, మేము ప్రత్యేకమైన కమిషన్ని నేను దగ్గరుండి సెటప్ చేస్తాను, నేను పెట్టిస్తాను, నేను మాట్లాడతాను, నేను పని చేస్తాను. నాయకులు చంద్రబాబు గారు కూడా చెప్తాం, అన్కాంప్రమైజింగ్ చేస్తాం మేము. అందుకని మీ ఆశీస్సులు ఆలోచించండి. భవిష్యత్తు మీరు ఏదో ఈ మీటింగ్లో కాదు, నెక్స్ట్ 20 ఇయర్స్ని ఆలోచించుకునే ఓటేయండి. మనస్ఫూర్తిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత ప్రేమతోటి ఇంత సహనంతో మీరందరూ విన్నందుకు, మీ విలువైన సమయాన్ని వెచ్చించినందుకు మీ అందరికీ నేనున్నది 5 కోట్ల మంది ప్రజల్ని సంరక్షించడానికి, మీ ఆస్తుల్ని పరిరక్షించడానికి, మీకు స్వేచ్ఛ భద్రతని ఇవ్వడానికి. భరత్ గారు ఉన్నారు, బలంగా నిలబడే వ్యక్తి. ఇదే అడుగుతున్నాను, భరత్ గారి కోసం ఓటు అడుగుతున్నా. నేను పని చేస్తా, మన పనులుంటే ఆయన చేత పని కూడా చేస్తాను, గుర్తుపెట్టుకోండి. వంశీకృష్ణ యాదవ్ గారు ఉన్నారు, వంశీకృష్ణ యాదవ్ గారు ఉన్నారు, తన గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఆయన చేత కూడా మీకు బలంగా పని చేయిస్తాం. అలాగే వైజాగ్ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు, వారు కూడా అంతే మనస్ఫూర్తిగా ఆయన చేత కూడా పనిచేస్తాం. అలాగే పూడి రామకృష్ణరావు గారు వైజాగ్ ఈస్ట్ టీడీపీ మనకి టీడీపీ గుర్తు మీద చేస్తాం. గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే గన్నబాబు గారు వైజాగ్ వెస్ట్ నుంచి పోటీ చేస్తున్నారు టీడీపీ సైకిల్ గుర్తు మీద. సో మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ భవిష్యత్తుకి మాది బాధ్యత, మీరు మీ భవిష్యత్తు కోసం ఆలోచించి ఓటేయమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఇంత బలంగా ఉన్న మీ అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని, ఈ వేసవిలో మీరు తగు జాగ్రత్త తీసుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ.
కోరుకుంటూ, బిడ్డలందరూ ఇంత నలిగిపోయారు, చేతుల మీకే నమస్కరిస్తూ మీ భవిష్యత్తు కోసం మేము పనిచేస్తామని తెలియజేసుకుంటూ, మత్స్యకార సోదరులకి, ముస్లిం సోదరులకి, సోదరులు, ఎస్సీ, ఎస్టీ అగ్రకులాల సోదరులందరికీ కూడా, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి, మా మీడియా మిత్రులకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.